ఈరోజు దేవ ఆదాయ ధర్మాదాయ శాఖ సింహాచలానికి ఇన్ఛార్జి ఈవోని ప్రకటించింది. దీని మీద మనం హిందూ సంఘాలను కానీ అలాగే హిందూ భక్తులు కానీ అడిగి అది ఇది సరైన నిర్ణయమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్ మీ పేరు?
నా పేరు కూచిపట్ల వేణుగోపాలకృష్ణ అండి. నేను మాచవరం డౌన్లో ఉంటాను. చెప్పండి సార్.
ఈరోజు హిందూ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏదైతే ఇన్ఛార్జి ఈవోని ప్రకటించింది, దాని మీద సింహాచలం దేవస్థానానికి దాని మీద మీ అభిప్రాయం?
ఈవోకి ఇన్ఛార్జ్ ఈవోకి చాలా వ్యత్యాసం ఉంటుందండి. ఈవో అంటే పూర్తి బాధ్యతలు అన్నమాట. ఒక ఆలయం మొత్తం నిర్వహణ చేయాలంటే పూర్తి స్థాయి ఈవో ఉన్నప్పుడే సిబ్బంది వాళ్ళకి అనుకూలంగా ప్లస్ భక్తులకు అనుకూలంగా సౌకర్యాలు కానీ చేయగలుగుతారు. అదే ఇన్ఛార్జ్ ఈవో ఉన్నప్పుడు ఒక బాధ్యత రాహిత్యం సిబ్బందిలో కూడా వస్తుందన్నమాట. ఇన్ఛార్జ్ ఈవో పర్యవేక్షణలో పూర్తిగా కనుక మనం ఆలయాన్ని మనం నిర్మించలేం కాబట్టి ఖచ్చితంగా ఐఏఎస్ స్థాయి లాంటి అధికారం, ముఖ్యంగా సింహాచలం లాంటి దివ్యక్షేత్రం, ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణాంధ్ర, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చే విపరీతమైన రద్దీతో నడిచే దేవాలయంలో అనేక మంది భక్తులు వస్తున్నప్పుడు వాళ్ళకి సౌకర్యాలు, వసతులు చూసుకోవాల్సిన వ్యవస్థ ఇన్ఛార్జ్ ఈవోతో ఏమాత్రం సాధ్యమవుతుందండి? ఖచ్చితంగా దానికి పూర్తి స్థాయి ఈవో ఉండాలి. ఈవో ఖచ్చితంగా సింహాచలంలో ప్రతిరోజు భక్తులకు అందుబాటులో ఉండాలి. ఏదో పర్యటన చేస్తాం, కాకినాడ నుంచి వస్తాం, చూస్తాం అంటే కనుక ఖచ్చితంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఆలయ పాలన అస్తవ్యస్తం అయిపోతుందండి.
అలాగే ఇప్పుడు ఈ హిందూ సంఘాల ద్వారా కానీ లేకపోతే ఒక హిందూ భక్తులుగా కానీ మీరు దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఇచ్చే సలహా సూచనలు?
దేవాదాయ ధర్మాదాయ శాఖలో ప్రమాదాలు అనేవి ఏదో నిత్యకృత్యంలాగా, అదేదో అలవాట్లాగా మారిపోవాలనే పరిస్థితి నడుస్తుందండి. మొన్నటికి మొన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో రద్దీగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత వెంటనే కనీసం మార్పు లేకుండా సింహాచలంలో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇదేదో దర్శనానికి వచ్చినప్పుడు, ఏదో దేవుడి దగ్గర దర్శనానికి వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి కానీ ఏదో భయం భయంతో రావాల్సిన పరిస్థితి ఈ రోజున భక్తులకు వచ్చిందనమాట. పిల్లలు, పెద్దలు కుటుంబాలతో సహా వస్తున్న పరిస్థితుల్లో తిరిగి ఇంటికి వెళ్ళేప్పుడు వాళ్ళ శవాల్ని తీసుకెళ్లే పరిస్థితి తీసుకురావడం ఎంత దారుణమో మీరు ఆలోచించుకోవచ్చు. వ్యవస్థను సక్రమంగా నడపాలి అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి రావాల్సిన భద్రతా వ్యవస్థ కానీ, ఆహార వ్యవస్థ కానీ, వాళ్ళకి తీసుకోవాల్సిన వసతులు కానీ అవన్నీ కూడా పకడ్బందీగా చేయగలిగితేనే భక్తులకి ధైర్యం వస్తుంది, సనాతన ధర్మం మీద గౌరవం పెరుగుతుంది, హిందూ ధర్మం రోజు రోజుకి ప్రజ్వరిల్లుతుంది.
ఈ కార్యనిర్వహణ అధికారులు ఎలాంటి వారు అయి ఉంటే బాగుంటుందని మీ అభిప్రాయం?
కార్యనిర్వహణ అధికారులకు కూడా ఆధ్యాత్మికత అనుభూతి పొందేలాగా వాళ్ళకి ట్రైనింగ్ లాంటిది ఇవ్వాలండి. ఖచ్చితంగా వాళ్ళు ఏ రెవెన్యూ శాఖలోనో లేకపోతే ఎక్కడో ఏదో శాఖలో, అబ్కారీ శాఖలోనో పనిచేసేసి వాళ్ళు మళ్ళీ దేవాదాయ శాఖలో వేసినప్పుడు ఆ వాతావరణం వాళ్ళు కల్పించుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈవో వచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు ధర్మ పరిషత్ వాళ్ళకి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇవ్వాలి. మినిమం కనీస అవగాహన, ధర్మశాస్త్రం మీద కనీస అవగాహన ఉండేలాగా చేయగలగాలి. భక్తులు ఎందుకు ప్రేమానురాగాలతో ప్రవర్తించేలాగా, చక్కగా ఉండేలాగా తీర్చిదిద్దేలాగా వాళ్ళకి శిక్షణ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఇది ఇక్కడ తెలియజేస్తున్నారు హిందూ సంఘాలు కానీ భక్తులు కానీ. కాబట్టి దేవ ఆదాయ ధర్మాదాయ శాఖలో ఇప్పటికైనా ఈ యొక్క వచ్చే అధికారులు ధర్మబద్ధంగా ధర్మ పరిషత్తు ద్వారా అధిక అనుభవం పొంది వస్తే చక్కగా భక్తులకి సేవ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. జై హింద్.